హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం ఏలూరులో ఉన్న ఒక ఫేమస్ టెంపుల్ ని చూడబోతున్నాం. అదే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివారి దేవాలయం. ఈ ఆలయం ఏలూరులోని పవర్పేట స్టేషన్ రోడ్ లో ఉంటుంది. ఇక్కడ స్వామివారు మనకి శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తారు. అలాగే ఈ ఆలయంలో మనం శ్రీ రాజలక్ష్మి అమ్మవారు ఆండాల్ తాయారు విగ్రహాలను చూడవచ్చు. ఆలయం లోపల ఉన్నటువంటి గోడలపై మనం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను చూడవచ్చు. అలాగే శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా 22/9/2025 సోమవారం నుండి 2/10/2025 గురువారం వరకు eluru పవర్పేటలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివారి సన్నిధిలో కొలువై ఉన్న శ్రీ రాజలక్ష్మి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు విశేష దివ్య అలంకారాలతో వైభవంగా జరుగును. ఈ శరన్నవరాత్రి ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా 25/9/2025 అంటే గురువారం రోజు శ్రీ స్వయంవర పార్వతి అలంకారం సందర్భంగా ఉదయం 11 గంటలకు జరుగు హోమంలో వివాహం కావాల్సిన యువతి యువకులు స్వయంగా పాల్గొనచో వారికి తొందరగా వివాహ ప్రాప్తి కలుగుతుందట. అలాగే 2/10/2025 గురువారం రోజు విజయదశమి సందర్భంగా సాయంత్రం 6:30 ప్రత్యేక బొమ్మల కొలువు జరుగుతుందట. కావున భక్తులందరూ ఈ విశేష అలంకారాల్లో శ్రీ రాజలక్ష్మి అమ్మవారిని సేవించి తరించండి. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాసుదేవ స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కండి.